నీ పొరుగు వారిని ప్రేమించి నీ శత్రువుని ద్వేషించబడి చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండాలి అంటే శత్రువులను ప్రేమించాలి. అబ్బా, దేవుని కుమారుడిగా ఉండడం నాకెంత భాగ్యం. ఆమేన్. ఏమన్నాను? దేవుని కుమారుడిగా ఉండడం నాకెంత భాగ్యం. ఆలోచించండి. సంపదల గని, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన యందే. గుప్త భూమి దానిలో ఉన్న సంపూర్ణత నాది, పర్వత శిఖరములు నావే, సముద్ర చరములు నావే, భూమి అందులో ఉన్న సమస్తము నాదే. ఇలాంటి గొప్ప దేవుడు అంటున్నాడు, నీవు కానీ నీ శత్రువుని క్షమించగలిగితే, నీ శత్రువుని ప్రేమించగలిగితే నీవు నా కుమారుడుగా ఉంటావు. నా కుమారుడిగా ఉంటావు నీకు సంతోషమేనా? నా కుమారుడిగా ఉంటావు నీకు సంతోషమైతే నీ శత్రువుని ప్రేమించు.